ఈరోజు మనం కలిసి ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నది ఒక మతం గురించి కాదు, ఒక మతంలో ఎవరో ఒక మత స్థాపకుడు వచ్చాడని కాదు, కానీ ఒక రాజు పుట్టాడు అన్న విషయాన్ని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఆ రాజును గురించినటువంటి అంశాలు మీ ముందు కొన్ని ఉంచాలి అని ఆశపడుతున్నాను. ఈ రాజు పుడతాడు అని చెప్పి కొన్ని వేల సంవత్సరాల క్రితం చెప్పారు. ఆయన పుట్టక ముందు దాదాపు పద్నాలుగు పదిహేను వందల సంవత్సరాలు ఆయన పుడతాడు అని చెప్పారు. ఆ రాజు పుట్టడం కోసం యెషయా గ్రంథంలో నువ్వు గగనాన్ని చీల్చుకొని రావాలి అని ప్రార్థన చేశారు. అలాగే నూట నలభైవ కీర్తనలో నువ్వు గగనాన్ని చీల్చుకుని వస్తే తప్ప మా బ్రతుకులు ఏమవుతాయి అని చెప్పారు. ఆ రాజు రావాలి అని అంటే గగనాన్ని చీల్చుకుని వస్తాడు అని అనుకుంటే సాధారణమైనటువంటి అమ్మ కడుపులో నుంచి వచ్చాడు. నాన్నను పక్కన పెట్టి అమ్మ కడుపులో నుంచి వచ్చాడు. ఆ రాజు యూదులకు రాజు, ఇశ్రాయేలులకు రాజు, నీతికి రాజు, యుగములకు రాజు, స్వర్గమునకు రాజు, మహిమకు రాజు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. That is your king. ఆ రాజు పుట్టుకను గురించి ఈరోజు ఈ సాయంకాలం ఇక్కడ ఉన్నారు. ఆ రాజు సామాన్యమైనటువంటి రాజు కాదు. ఆ రాజు యొక్క ప్రేమను కొలవటానికి ఇంతవరకు ఏ కొలమానం పుట్టలేదు. ఆ రాజు చెప్పిన మాటల లోతును అంగీకరించటానికి చాలామంది చదువుకున్న వారు తలమునకలవుతూ ఉంటే సాధారణమైనటువంటి ప్రజలు దాన్ని తీసుకుని జీవపు ఊటలుగా వాటిని తాగారు. ఆ రాజు దేవుని కుమారుడు. ఆ రాజు సామాన్యమైనటువంటి రాజు కాదు. ఆ రాజు యొక్క ప్రేమను కొలవటానికి ఇంతవరకు ఏ కొలమానం పుట్టలేదు. ఆ రాజు చెప్పిన మాటల లోతును అంగీకరించటానికి చాలామంది చదువుకున్న వారు తలమునకలవుతూ ఉంటే సాధారణమైనటువంటి ప్రజలు దాన్ని తీసుకుని జీవపు ఊటలుగా వాటిని తాగారు. ఆ రాజు దేవుని కుమారుడు. కేవలం దేవుని కుమారుడు కాదు, ఆ రాజు నిజమైన మనిషి. ఆయన మేడలు మిద్దెలు కోరుకోలేదు. సాధారణమైనటువంటి పని చేసుకునేవారు కలిసేటటువంటి ఒక సాధారణమైనటువంటి పశువుల పాకను కోరుకున్నాడు. దేవునికి ఒక ఆలోచన ఉంది. ఆ ఆలోచనను మనకు చెప్పాలి అని అనుకుంటున్నాడు. ఆ ఆలోచన చాలా సాధారణమైంది. ఏంటా ఆలోచన అనంటే, మీరు నేను మనుషులు, ఆయన స్వరూపము, ఆయన పోలిక. ఆయనను పోలి ఉన్న మనుషులు దేవుణ్ణి తిరస్కరించటం కారణం చేత దేవునికి దూరమయ్యారు, దేవుని కుటుంబానికి దూరమయ్యారు.
తద్వారా భూమి ఆకాశముల మధ్య ఒక అగాధం ఏర్పడింది. భూమి ఆకాశముల ఈ అగాధాన్ని తిరిగి జతపరచటానికి మనిషిని దేవునితో కలపాలి, మనిషిని మనిషిగా మళ్ళీ పిలవాలి. ఆ నిజమైన మనుష్యత్వం వైపుకు మనిషిని పిలవటమే క్రిస్మస్ వెనుక ఉన్నటువంటి ప్రధాన లక్ష్యం. నీ రాజు ఈ మనిషిని మనిషిగా మార్చటం కోసం, మనిషికి నిజమైన మనుష్యత్వాన్ని నేర్పడం కోసం వచ్చినటువంటి రాజు. ఈ రాజు పాపుల రక్షకుడు. ఈ రాజు నాగరికతలకు కేంద్రం. ఈ రాజును పోలిన వాడు లేడు. ఈ రాజు సత్యం. ఈ రాజే మార్గం. ఈ రాజే జీవం. భావం అందరూ దేవుని స్వరూపము, దేవుని పోలిక అన్నటువంటి సందేశం. ఆ సందేశాన్ని తీసుకుని వచ్చాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదో వచనంలో ఒక చక్కటి మాట ఉంటుంది. ఆయన పరలోకమందున్నవే గాని భూమి మీద ఉన్నవే గాని సమస్తాన్ని ఐక్యపరచటానికి వస్తున్నాడు. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో కూడా ఇదే మాట కనిపిస్తుంది. ఆయనకు ముందు వెనుక పైన ఏ అధికారం లేదు. ఈ రాజు అన్ని రాజుల కంటే గొప్ప రాజు. ఈ రాజు హృదయాలను మాత్రమే ఏలే రాజు కాదు. ఈ రాజు సిస్టమ్స్ను మారుస్తున్నాడు. ఈ రాజు సమస్తమును ఇప్పుడు నూతన పరుస్తున్నాడు. మనుషులను చంపేవారు వస్తారు, వెళతారు. మరణాన్ని చంపటానికి రావటమే క్రిస్మస్ వెనుక ఉన్నటువంటి ప్రధాన లక్ష్యం. మరణాన్ని చంపాడు, మూడవ దినమున తిరిగి లేచాడు. ఇది ఒక మహా ఉద్యమం, ఇది ఒక మహా విప్లవం. ఇది మత మార్గం కాదు. ఇది ఒక ప్రధానమైనటువంటి మనుష్యులను తిరిగి మనుష్యులుగా చేసేటటువంటి ఉద్యమం. ఆయన బంధాలలో ఉన్నవాడిని విడిపిస్తాడు, దుర్భరులకు బోధిస్తాడు, యువతను ఆశీర్వదిస్తాడు, బీదలకు సేవ చేస్తాడు, వృద్ధులను గౌరవిస్తాడు. యెహోవా ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువర్తమానమును ప్రకటించుటకును, యెహోవా హితవత్సరమును గూర్చి వారికి తెలియజేయటానికి, దుఃఖములో ఉన్న వారికి స్తుతి వస్త్రమును ధరింపచేయటానికి, బూడిదకు ప్రతిగా పూదండనివ్వటానికి నేను వచ్చాను అని ఈ రాజు స్వయంగా ఒకరోజు ఇలా ఇలాంటి గ్యాదరింగ్లో నిలబడుకుని చెప్పాడు.
క్రీస్తు అనంటే అభిషిక్తుడు. దేనికి అభిషేకం చేయబడ్డాడు అనంటే రాజ్యమును స్థాపించటానికి, దేవుని రాజ్యమును ఈ భూమి మీద కట్టటానికి, దేవుణ్ణి మళ్ళీ మనుష్యుల మధ్యలోనికి ఒక టెంట్గా కృపాసత్య సంపూర్ణుడిగా డేరా వేయటానికి. ఆ క్రీస్తును మనం మన హృదయాల్లో ముందు ప్రభువుగా ప్రతిష్ఠించుకోవాలి. మత నాయకుడిగా కాదు, మతం స్థాపించిన వ్యక్తిగా కాదు, కేవలం భక్తి శ్రద్ధలు చూపించే దేవుడుగా మాత్రమే కాదు. ఆ దేవుడు రాజు.
ఆ రాజుకు ఉన్నటువంటి నియమాలు, ఆ నియమాలను హృదయంలో ప పటిష్టంగా ప్రతిష్ఠించుకోవాలి. మతం కాదు ఇది, మార్గం. భక్తి మాత్రమే కాదు, బాధ్యతతో కూడిన జీవన విధానం. నమ్మకం మాత్రమే కాదు, నమ్మకత్వం. ఇంగ్లీష్లో అలీజెన్స్ అన్న పదం వాడతారు. Faith is allegiance to Christ. క్రీస్తు అనేటటువంటి రాజుకు మీ హృదయాలలో అలీజెన్స్ ఉండాలి, నమ్మకత్వం ఉండాలి. చెప్పిన పనిని, ఇచ్చిన ప్రాజెక్టును సంపూర్ణంగా కంప్లీట్ చేయగలిగినటువంటి, మీ పైన దేవుడు నమ్మగలిగినటువంటి, మీకు ఏదైనా పనిని ఎంట్రస్ట్ చేయగలిగినటువంటి నమ్మకత్వం కలిగి ఉండాలి. దాన్నే క్రీస్తును ప్రభువుగా మన హృదయాల్లో ప్రతిష్ఠించుకోవడం అని అంటారు. ఏ క్షణమైతే నువ్వు ప్రభు అయిన యేసుక్రీస్తు బిడ్డగా నిన్ను నువ్వు ఎన్నుకున్నావో, నిన్ను నువ్వు ఎంచుకున్నావో, నిన్ను నువ్వు ఆయనను వెనక నేను ఆయనను వెంబడిస్తాను అని నిర్ణయించుకున్నావో, ఆ క్షణమే you are in war. నువ్వు ఒక యుద్ధంలో ఉన్నావు. ఆ యుద్ధం శరీర సంబంధమైంది కాదు, మనిషితో కాదు. మతాలు మనిషితో యుద్ధం చేయమని చెప్తాయి. మతాలు మనిషిని విడదీస్తాయి. కులం పేరున, మతం పేరున, భాష పేరున, ప్రాంతం పేరున, భావం పేరున, దృక్పథాల పేరున మనిషిని విభజిస్తాయి. ఇది మార్గం, ఇది ఐక్యపరచేటటువంటి మార్గం. ఈ ఐక్యపరచేటటువంటి మార్గంలో వివిధ భావజాలాలతో నీకు యుద్ధం ఉంది. అంధకార సంబంధమైన దురాత్మ సమూహములతో నీకు యుద్ధం ఉంది. దాన్ని గ్రహించాలి. మనిషిని మనిషితో యుద్ధాన్ని పక్కన పెట్టాలి. We are fighting with the powers and principalities of the air. అది ఆ స్పృహలో ఉండాలి. యుద్ధంలో ఉన్నావు అని గుర్తుపెట్టుకో.
యేసుక్రీస్తు యొక్క పరిచర్య, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క రాజ్య విస్తరణను గురించినటువంటి సువార్త ప్రకటించటానికి ముందు ఆయనకు ఇచ్చినటువంటి తర్బీదు, ఆయనకు ఇచ్చినటువంటి అభిషేకం, ఆయనను నింపినటువంటి తన సన్నిధి, ఆయనకు ఇచ్చినటువంటి ప్రతి రంగములోనూ ఏ విధముగా ఆయన వాక్య బలము చేత సాతానును ఎదిరించాలి, వాక్య బలము చేత సాతాను యొక్క దుర్గములను పడద్రోయాలి, వాక్య బలము చేత ఈ దేవుని రాజ్యమునకు వ్యతిరేకముగా వచ్చే ప్రతి ఆలోచనను చెరపట్టి క్రీస్తు పాదాల దగ్గరికి, అంటే తన స్వయంగా తన పాదాల దగ్గరికి వాక్య బలము చేత తీసుకుని రావాలి అన్న విషయాన్ని నేర్పిస్తూ చెప్పినటువంటి అల్లరి, భయంకరమైనటువంటి గొడవలు, భయంకరమైనటువంటి ఫ్యాక్షనిజంలో పడిపోవటం, అలా పడిపోయిన తర్వాత ప్రభువు నన్ను రక్షించటం, నా నా నీవు లోకమునకు వెలుగై ఉన్నావు అన్నటువంటి మాట చేత నా జీవితాన్ని మార్చటం. ఒకానొక సమయంలో మరి
కోల్పోయినటువంటి సంబంధాల కారణంగా నేను దుఃఖిస్తూ ఉన్న సమయంలో ఒక ఒక వ్యక్తి నన్ను సంఘానికి తీసుకుని వెళ్ళటం, లేకపోతే ఒక యూత్ మీటింగ్కి తీసుకుని వెళ్ళటం, అక్కడ నేను ప్రభువును తెలుసుకోవటం, నీవు లోకానికి వెలుగై ఉన్నావు అన్న విషయాన్ని ఆయన గుర్తు చేసి నన్ను ఆయన నా జీవితంలో రక్షణ సువార్తను, నా జీవితంలో దేవుని రాజ్య సువార్తను ఆయన నాటినప్పుడు నా జీవితం మారిపోయింది. నేను ఈ దేశానికి ఒక కళంకంగా ఉండాల్సింది పోయి, నేను నాకున్నటువంటి దూకుడు స్వభావం కారణంగా నా దేశానికి, నా కుటుంబానికి, స్వయంగా నా జీవితానికి భయంకరమైనటువంటి ఒక మచ్చగా మిగలాల్సింది పోయి, కనీసం ఇప్పుడు దే దేశానికి ఏమీ పెద్ద ఉద్ధరించకపోయినప్పటికీ కనీసం నన్ను చూసి నా కుటుంబం కానీ నా దేశం కానీ సిగ్గుపడే అవస్థలో లేకుండా ఉన్నాను. దానికి కారణం ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు. అలా నా జీవితాన్ని కొనసాగించే సమయంలో నేను ఇలా ఉన్నాను. అధికారము నాది, పరలోకంలో అధికారము నాది, భూలోకంలో అధికారము నాది, నీ పైన అధికారము నాది, నీ హృదయంలో నేను ఇప్పుడు రాజును, నువ్వు వెళ్ళు. ఎలా వెళ్ళాలి? ప్రతినిధిగా వెళ్ళాలి. నువ్వు మాట్లాడింది నేను మాట్లాడినట్లుంటుంది, నువ్వు చేయి పెడితే నేను చేయి పెట్టినట్లుగా ఉంటుంది, నువ్వు పలికితే నేను పలికినట్లుగా ఉండాలి, నీ ప్రవర్తన నా ప్రవర్తనలాగా ఉండాలి. నీ సాక్ష్యం అంటే నోరు తెరిచి ఒక మాట చెప్పి బయట జీవితంలో ఇంకొక జీవితం కాదు సోదరులారా. సాక్ష్యముగా జీవించటం, సాక్షిగా జీవించటం అనంటే ఆయన పరిచర్యను కేవలము మతపరమైనటువంటి నాలుగు గోడల మధ్య మాత్రమే పెట్టటం కాదు ప్రియులారా. సాక్షి జీవితం అనంటే నీ వ్యాపారం ఆయనది, సాక్షి జీవితం అనంటే నీ రాజకీయం ఆయనది, సాక్షి జీవితం అనంటే నీ అడ్మినిస్ట్రేషన్ ఆయనది, సాక్షి జీవితం అంటే నీ కుటుంబం ఆయనది, సాక్షి జీవితం అనంటే నువ్వు చేసే నువ్వు ఏ ఏ రంగములో, ప్రభుత్వ రంగమైనా, వ్యాపార రంగమైనా, ప్రైవేటు రంగమైనా, మీడియా రంగమైనా, ఏ రంగంలో నువ్వు పనిచేసినా ఆయన నాకు ప్రభువు, ఆయన ప్రతినిధిగా నేను ఇక్కడున్నాను, ఆయన కొరకు నేను సంఘ స్థాపన, ఆయన కొరకు నేను రాజ్య స్థాపన చేయటానికి ఉన్నాను అన్నటువంటి దృక్పథము కలిగి ఉండటం. ఆత్మని యొక్క నింపుదల, పరిశుద్ధాత్మని యొక్క ప్రేరణ. ఒక ఒక విలియం కేరీ గారికి వాణ్ణి హత్తుకోమని చెప్పింది, ఒక గ్రాహం స్టెయిన్స్ గారికి వాడిని ఎత్తుకొని ఇంటికి వెళ్ళమని చెప్పింది. తీసుకుని వెళ్ళారు. పరిశుద్ధాత్ముని యొక్క శక్తి కుష్ఠరోగాన్ని సైతం జయించగలదు. కేవలము చేయి ఉంచి ప్రార్థించటమే కాదు, చేత్తో అన్నం పెట్టగలదు, వాడి పుండ్లను తుడవగలదు, వాడి కట్లు కట్టగలదు. ప్రజలు చూసి అనుకుంటారు వీడు తాగొచ్చాడు అనుకుంటారు, బుద్ధి లేదు వీడికి అనుకుంటాడు, ఏం చదువుకున్నాడు, ఏం చేస్తున్నాడు, ఎక్కడుండాలి, ఎక్కడికి వచ్చాడు, వారికి అర్థం కాదు. లోకానికి ఈ విలువలు అర్థం కావు. లోకానికి ఈ విలువలు ఎందుకు అర్థం కావు అని అంటే, అన్నీ విడిచి సంపాదన మీద పడురా, లోకాన్ని దేశాన్ని దోచుకోరా అని లోకం నేర్పిస్తే, నీ సంపదను విడిచి, నీ వనరులను వితరీకరించి, నీ వనరులను వితే వికేంద్రీకరించి, నీ వనరులను పంచిపెట్టి నీ ప్రజలను ప్రేమించు అని ప్రభువు చెప్తాడు.
హత్తుకోలేని వారిని హత్తుకోమంటాడు. దేవుని యొక్క సంఘము అంటే నాలుగు గోడలని మనం నిర్ణయం చేశాం. దేవుని యొక్క సంఘం అంటే యేసు క్రీస్తు రాజ్యం. దేవుని సంఘం అంటే మనము నాలుగు గోడల మధ్యకొచ్చి చేసేటటువంటి ప్రతి ఆదివారపు కూడిక మాత్రమే కాదు. దేవుని సంఘం అంటే యావత్ ప్రపంచములోనూ క్రైస్తవ సంఘం ఎక్కడెక్కడైతే ఎక్కడెక్కడైతే యేసు క్రీస్తును ఆయనకే అంకిత భావం, ఆయనే మా ఆధారం, ఆయనే మా ఆరాధన అని ఎవరైతే జీవిస్తున్నారో వారందరూ సమిష్టిగా రాగలగటం, వారందరూ సమిష్టి వనరులను జతపరచగలగటం, వారందరూ సమిష్టిగా ఎక్కడెక్కడైతే ఆయన రాజ్య విస్తరణ జరగలేదో అక్కడక్కడ కొందరు కాపరులుగాను, అక్కడక్కడ కొందరు అపోస్తలులుగాను, అక్కడక్కడ కొందరు భాషలు మాట్లాడేవారుగాను, అక్కడక్కడ కొందరు ప్రవచనములు చెప్పేవారుగాను, అక్కడక్కడ కొందరు అద్భుత కార్యములు చేసేవారుగాను, అక్కడక్కడ కొందరు మరి ప్రభుత్వములు చేసేవారుగాను, అలాగే మంచి కార్యములు ఉపకారములు చేసేవారుగాను ప్రభువు పంపించాడు. కానీ నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, నువ్వు యూనివర్సిటీలో ఉన్నా, నువ్వు ఇక్కడున్నా, నువ్వు రాజమండ్రిలో ఉన్నా, నువ్వు హైదరాబాద్లో ఉన్నా, నువ్వు ఢిల్లీలో ఉన్నా, నువ్వు షికాగోలో ఉన్నా, ఎక్కడున్నా సరే you are in a war. నువ్వు ఒక యుద్ధంలో ఉన్నావు, అది నీకు తెలియదు అంతే. నువ్వు ఏ క్షణమైతే ప్రభు అయిన యేసుక్రీస్తుని రాజుగా అంగీకరించావో, ఏ క్షణమైతే ఆయనకు అలీజియన్స్ నమ్మకత్వాన్ని నువ్వు చాటావో, ఆ రోజు నుంచి నువ్వు యుద్ధంలోనే ఉన్నావు. మేము శరీరధారులమైనను శరీర ప్రకారం నడుచుకొనము గాని మా యుద్ధోపకరణములు క్రీస్తు దేహ సంబంధమైనవి కావు, కానీ దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలునంత బలము కలవై ఉన్నవి. నేను సమస్తమును నూతన పరచుచున్నాను. క్రొత్త ఆకాశము క్రొత్త భూమిగా తయారు చేసేటటువంటి అగ్నిలో పుటము వేసి బయటకు తీసినట్లుగా ఈ ప్రపంచాన్ని పునరుత్థానము చెందించే పనిలో నిన్ను నన్ను వాడుకుంటున్నాడు. That is your king. ఆ రాజు వచ్చేసాడు. ఆ రాజు పని మొదలెట్టాడు. ఎలా మొదలెట్టాడు? ప్రతి సమాజాన్ని పట్టుకోవటం ద్వారా, ప్రతి ప్రభుత్వాన్ని ప్రభావితం చేయటం ద్వారా. ఆనాడు నిమ్రోదు భయంకరమైనటువంటి వైలెన్స్కు ప్రతీకగా ఉన్నటువంటి సిలువను he flipped it. దాని మీద కాలు మీద కాలు వేసుకుని కూర్చుని మరణం అందరూ అనుకున్నారు మూడు మేకలు పీక్కోలేడు, మూడు మూడు మేకలు పీక్కుండేది కాదు. మనుష్య సమాజానికి పట్టినటువంటి పాపం అనే మేకును, ఆ మేకుకున్న ముళ్ళు నర మరణం అనే ముళ్ళును విరిచి పారేయటానికి ఆయన సిలువనెక్కాడు. సిలువనెక్కి ప్రపంచాన్ని మార్చటానికి, ప్రపంచం ప్రపంచములో దేవుని రాజ్య సువార్త ప్రకటించటానికి, ప్రపంచములో the presence of his countenance.
మనం న్యాయమును జరిగించాలి, కనికరమును ప్రేమించాలి, అలాగే దీన మనస్సు కలిగి జీవించాలి. ఇదే మనకు పిలుపు. నువ్వు బలులు ఇస్తావా, నువ్వు నీ కొడుకునిస్తావా, నువ్వు నూనెస్తావా, నువ్వు గొర్రెలిస్తావా అని మతం చెప్తూ ఉంటే మనుష్యుడా అది కాదు నేను అడిగింది. మూడే ఏమడిగాను? న్యాయమును జరిగించుటయు కనికరమును ప్రేమించు, మీకా గ్రంథం నుంచి చెప్తున్నాను, కనికరమును ప్రేమించుటయు దీన మనస్సు కలిగి నీ దేవుడైన యెహోవా ఎదుట జీవించుటయు. ఇంతే కదా నేను అడుగుతుంది. That is my kingdom. నా రాజ్యం అదే. ఆ రాజ్యం నీవు స్థాపించాలి. ఆ రాజ్య స్థాపనలో నువ్వు నేను కలిసి పనిచేయాలి.
అయితే ఈ లోకములో నిజమైన మానవుడు రావాలి. లోకంలో నిజమైన మానవుడు. క్రీస్తు మర్మమును గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు మనం మొదటిగా దేవుడు చేసినటువంటి మనిషి దేవుని స్వరూపమందు దేవుని పోలిక చొప్పున తన ప్రతిబింబంగా, తన ప్రతిమగా, తన ప్రతినిధిగా ఉన్నాడు అని అనుకుంటే ఈ మనిషి దారి తప్పాడు.
If you're watching through Facebook or say YouTube, he's introducing this king to you. Give your heart to this king. ఒక్క విశ్వ మానవ సమాజాన్ని సృష్టిస్తున్నాను, నూతన సృష్టిగా చేస్తున్నాను. స్త్రీ అని పురుషుడని తేడా లేదు, యూదుడని గ్రీకు దేశస్థుడని తేడా లేదు, నల్లోడని తెల్లోడని తేడా లేదు, బట్టనెత్తుంది లేదు అని తేడా లేదు, పొడుగ్గా ఉన్నావు పొట్టిగా ఉన్నావు అన్న తేడా లేదు. Everybody in as one body. And అంతటితో ఆగట్లేదు, వ్యక్తిగతంగా నీకు ఆయన రక్షణ ఇస్తున్నాడు, అంతటితో ఆగడు. సామాజికంగా మనందరికీ రక్షణనివ్వాలని ఆశపడుతున్నాడు, అంతటితో ఆగడు.
ప్రభువును, ప్రభువు ఇచ్చిన మాటను, ప్రభువు ఇచ్చిన అభిషేకాన్ని మనము నమ్మి ఒక కాలు వేస్తే ఆయన మనల్ని ఎప్పటికీ కించపరచడు. పదకొండు సంవత్సరాలు అదే ఊర్లో ఉన్నాను. పదకొండు సంవత్సరాలు భీలు, భిలాల, కోయ, గోండు ఇలాంటి వాళ్ళు, బారేలా, తెలియని భాషలు, నాకు తెలియని భాషలు, నేను ఎప్పుడూ వినని భాషలు, నాకు హిందీయే రాదనుకుంటే అక్కడ ఎన్నో ట్రైబల్ భాషలు, అన్ని భాషల్లో దేవుని వాక్యం పరిచర్య చేశాను. భాషల వరము ప్రభు ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. భాషల వరం ఇస్తాడు. చేతులు వేసి మా ప్రార్థించినప్పుడు స్వస్థతలు చేస్తాడు. ఇవన్నీ ఎప్పుడు చేస్తాడంటే, ఇక్కడ మగపిల్లలు పుట్టడం కోసం ప్రార్థన చేస్తాను అని మా ఊర్లో ఒక ఆయన బోర్డు పెట్టాడు హైదరాబాద్లో. అట్లా బోర్డు పెట్టుకొని యేసు ప్రభువును అమ్ముకునే పరిచర్య కాదు, యేసు ప్రభువును నమ్ముకునే పరిచర్య. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు క్రీస్తు రాజ్యమును ప్రకటించే పరిచర్య.
కానీ స్టెఫెనును ఆశీర్వదించినట్లుగా, స్టెఫెనుకు వాక్చాతుర్యం ఇచ్చినట్లుగా, స్టెఫెనులో వాక్ ప్రభావం ఇచ్చినట్లుగా, స్టెఫెనును ఏ విధముగా జ్ఞానముతోనూ కృపతోనూ ప్రభువు నింపాడో అలా యవ్వనస్తులను నింపగలడు. మనము ఒక్క విధేయత అన్నటువంటి అడుగు తీస్తే చాలు. నా జీవితం ఆ రోజు పరిశుద్ధాత్ముని యొక్క తాకిడితో మారిపోయింది. పరిశుద్ధాత్ముడు నా జీవితంలో తెలియని అగ్నిని రగిలింపజేశాడు. పరిశుద్ధాత్ముడు నా జీవితంలో ఇచ్చిన ఛాలెంజెస్, నేను వెళుతూ ఉంటే నాకు అన్ని బెడ్స్ ఆఫ్ రోజెస్, అందరూ వచ్చి కాళ్ళ మీద పడిపోయి పైసలు ఇచ్చేసి ఏమో చేశారనుకున్నారా? కాదు. అడుగడుగు నా ఛాలెంజెస్, అడుగడుగు నా బలహీనతలు, అడుగడుగు నా తెలియనటువంటి నేను ఎలా చేయాలి ఇప్పుడు అన్నటువంటి పరిస్థితి. కానీ ప్రభువు నమ్మకస్తుడు. ప్రభువు మనల్ని విడిచిపెట్టడు. పిలిచిన పరిశుద్ధాత్ముడు మనల్ని విడిచిపెట్టడు. మనల్ని అభిషేకించిన పరిశుద్ధాత్ముడు ఎక్కడెక్కడ నీకు ఏ ఏ పరీక్షలు పెడుతున్నాడో ఆ పరీక్ష ఉత్తీర్ణుడైనటువంటి మరుక్షణం తన ప్రత్యక్షతనిస్తాడు. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను అనంటే, పరిశుద్ధాత్ముడు రియల్, పరిశుద్ధాత్ముడు నిజమైనటువంటి దేవుడు, పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడగలడు, పరిశుద్ధాత్ముడు మనల్ని తాకగలడు, పరిశుద్ధాత్ముడు మనకు శక్తినివ్వగలడు. కొంతమంది పరిశుద్ధాత్ముని పేరట చేసే గారడీల కోసం మీరు ఆయనను నిజమైన దేవుణ్ణి మర్చిపోకండి. కొంతమంది చేసే గారడీల కారణంగా పరిశుద్ధాత్ముని వెక్కిరింపులకు పాలవుతున్నాడు. కానీ నిజానికి ఆయన నీతిని న్యాయమును జరిగించు దేవుని రాజ్య స్థాపనకు నిన్ను వాడుకోగలడు. ఇది దేవుని రాజ్య సువార్త. దేవుని రాజ్య సువార్త ఈరోజు ప్రకటించబడుతున్నట్లుగా వేరొక యేసు కాదు. ఈరోజు ప్రకటింపబడుతున్నట్లుగా వేరొక ఆత్మ కాదు. ఈరోజు ప్రకటింపబడుతున్నట్లుగా వేరొక సువార్త కాదు. మనము నమ్మేటటువంటి యేసు రాజైన యేసు, మనము నమ్మేటటువంటి యేసు రాజులకు రాజైన యేసు, మనము నమ్మేటటువంటి యేసు ప్రభువులకు ప్రభు అయిన యేసు, మనము నమ్మేటటువంటి యేసు దేవుళ్లకు దేవుడైనటువంటి దేవుడు. ఆయన రాజ్యమును స్థాపించటానికి వచ్చాడు. ఆయన స్థాపిస్తాడు.
నా దేవుడు అచ్చం నాలాగే ఉండాలనుకున్నాడు, అచ్చం నాలాగే పుట్టాలనుకున్నాడు, అచ్చం నాలాగే బతకాలనుకున్నాడు. కాకపోతే తేడా ఏంటో తెలుసా? నేను ఈ లోక మర్యాదకు తలొగ్గాను, ఆయన ఈ లోక మర్యాదని జయించాడు. That is your king. నీ రాజు కథే వేరు. ఎంతని చెప్పాలి, రోజు చెప్తూనే ఉంటే ఇక సమయం తెలీదు. అంత గొప్ప రాజు.
భూమి ఆకాశములను ఐక్యపరచాలనుకుంటున్నాడు. ఆ ప్రాజెక్టులోనికి, అంత విశాలమైన దర్శనంలోనికి He's inviting you. Can you be my associate? Can you be my co worker? Can you be my friend? That's the vision that God wants to share. తండ్రికి ఉన్నటువంటి అభీష్టం అది.
Wake
లే, నిలబడు, నీ రాజు వచ్చాడు. ఆయన మహిమ కాంతి నీ పైన ప్రకాశిస్తుంది. ఆయన ముఖ కాంతిలో బ్రతకటానికి నువ్వు take a commitment today my brother, my sister. ఒక కమిట్మెంట్ తీసుకో.